హాయ్ అండి, ఈరోజు కథ my dear husband part twenty two. Before part చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈ కథను వినే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని నీల్కి డిన్నర్ సర్వ్ చేసి నీల్ పక్కన కూర్చొని ముసిముసిగా నవ్వుకుంటూ డిన్నర్ చేస్తుంది. ఒసేయ్, ఏమైనా కావాలా నీల్ గారు? కర్రీ వేయమంటారా, చట్నీ వేయమంటారా? నవ్వు ఆపుకుంటూ అడుగుతుంది. నీది తెలివా, తింగర్తనమా, పిచ్చా అనేది తెలియటం లేదు. కానీ ఒకటే, నీకు నేనంటే భయం తగ్గిపోయింది. త్వరలో నీకు భయం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. నీల్ గారు రేపు గుడికి వస్తా అన్నారు కదా, గుర్తుంది కదా? నీల్ అవని వైపు సీరియస్గా చూస్తుంటే, హూహూ, మీరంటే ప్రేమ పుట్టినప్పుడే భయం చచ్చిపోయింది కదా, ఇంకేంటి మనసులో మాట చెప్పేశాను, ఇంకా జంప్ అంటూ అవని నీల్ను ఫేస్ చేయలేక అక్కడి నుంచి సిగ్గుతో పైకి పరిగెత్తింది. రావద్దు, ఏం తెలుసుకుని వచ్చావు? చాలా సీరియస్గా అడుగుతాడు విద్యుత్. సార్, ఒక ఇంపార్టెంట్ విషయం. ఆ యాడ్ కోసం నీల్ ఒక డ్యాన్స్ తెలిసిన మోడల్ కోసం వెతుకుతున్నాడు. ప్రజెంట్ ఉన్న వాళ్ళెవరినీ కూడా తీసుకోవటం లేదు. తనకు కావాల్సిన అమ్మాయి దొరికే వరకు ఆ యాడ్ హోల్డ్లోనే ఉంటుంది. గుడ్, ఆ యాడ్ ఫినిష్ చేయడానికి ఇంకా త్రీ మంత్స్ టైం ఉంది. అంతవరకు వాడికి ఏ అమ్మాయి దొరకకూడదు. అండ్ ఆ యాడ్ చేయలేక వాడికి ఉన్న పేరు పోవాలి. బెస్ట్ సీఈఓ నుంచి అందరూ కూడా వాడిని వరస్ట్ సీఈఓ అనాలి. అందరి ముందు వాడి ఓడిపోవటం నేను చూడాలి. రావుత్ అప్ టు డేట్గా నాకు ఆ నీల్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ తెలియాలి. అలానే వాడి పెళ్ళాం గురించి కూడా తెలియాలి. దానికోసం నన్నే కొట్టిన వాణ్ణి, ఆ పంచవెండల రామచిలకను ఇద్దరినీ వదిలేది లేదు. డ్రింక్ సిప్ చేస్తూ కసిగా అనుకుంటాడు విద్యుత్. అమ్మా, నా వల్ల కాదు అంటూ అవని అప్పటికే చెమట పోస్తుంటే హ్యాండ్ మజిల్స్ చిన్నగా ప్రెస్ చేసుకుంటూ ఆగుతుంది. హేయ్ మెంటల్, కారు తొయ్యమంటే చేతులు నొక్కుంటూ ఉన్నావా? త్వరగా కానివ్వు, గుడికి వెళ్ళాలి అంటే కార్ స్టార్ట్ అవ్వాలి. కార్ స్టార్ట్ అవ్వాలి అంటే నువ్వు ముందుకు తొయ్యాలి నవ్వుతూ అంటాడు నీల్. నీల్ గారు అప్పటి నుంచి తోయిస్తూనే ఉన్నారు, ఇంకా కార్ స్టార్ట్ అవ్వకపోవటమేమిటి? నా వల్ల కావటం లేదు. అదేమో అంతుంది, నేనేమో ఇంతే ఉన్నాను. నా హ్యాండ్స్ నొస్తున్నాయి. ఏడుస్తున్నట్టు ఫేస్ పెట్టి ఆపేస్తూ రోడ్ మీద ఉన్న కార్ను వదిలేసి పక్కకు ఒంటికి పట్టిన చెమటను చీర కొంగుతో తుడుచుకుంటూ రోడ్ పక్కనున్న బెంచ్ మీదకెళ్ళి కూర్చుంటుంది. నీల్ అవని అలా వెళ్ళి కూర్చోవటం చూసి నవ్వుకుంటూ, నాతోనే ఆడుకుంటావా? నిన్న నాతో నీ హ్యాండ్కి మసాజ్ చేయించుకుంటావా? ఇప్పుడు బాగా అయిందే. నీకు గుడికి వెళ్ళటం కోసం నన్నెంత ఆడుకున్నావే, నిన్ను ఆడుకోకుండా తీసుకెళ్తానా? అవనిని చూసి అనుకుంటూ నీల్ సైలెంట్గా కార్ దిగి అవని దగ్గరికి వెళ్ళి, మెంటల్ బేబీ ఇంకా కార్ స్టార్ట్ అవ్వలేదు కదా, అప్పుడే వచ్చేసావేంటి? వెళ్ళి కార్ పుష్ చెయ్యి, స్టార్టింగ్ ప్రాబ్లం కదా, నువ్వు ఇలానే ఉంటే ఈరోజు మనం గుడికి వెళ్ళలేము. అవని చీర కొంగుతో మొహం మీద అటు ఇటు ఊపుతూ, వస్తున్నా, గాలికి కాస్త సెట్ అవుతూ ఆ కార్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవ్వదు, నాకు అర్థమైంది. నిన్న నేను చేసిన దానికి రివెంజ్ ప్లాన్ చేశారు. చూడండి నా హ్యాండ్స్ ఎలా అయిపోయాయో. మీరింత తేలిగ్గా ఒప్పుకున్నారు అంటేనే నాకు డౌట్ రావాల్సింది. ఇది రియలైజేషన్ మెంటల్ బేబీ, లేకపోతే నాతోనే ఆడుకుంటావా? కాస్త దూరం కార్ పుష్ చేసేసరికి ఓపిక మొత్తం పోయినట్టుంది. ఇప్పుడు ఇంటికి వెళ్దామా గుడికి వెళ్దామా? ఈ అవని ఒక్కసారి అనుకుంటే తగ్గేదే లేదు. మనం గుడికే వెళ్దాం. బింకంగా పైకి లేచి అవని కారు ఎక్కేసి కూర్చుంటుంది. నీల్ అవని వెళ్ళటం చూసి నవ్వుకుంటూ, మెంటల్ బేబీకి బాగా కాలినట్టుంది. స్టైల్గా పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుంటూ నడుచుకుంటూ వచ్చి కార్ ఎక్కేసి కార్ స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు సడన్గా కార్ స్టార్ట్ అయిందా? అవని నీల్ వైపు కాస్త గుర్రుగా చూస్తూ అడుగుతుంది. నీల్ కార్ స్టీరింగ్ కేసి హ్యాండ్స్తో దారి వేస్తున్నట్టు మూమెంట్ వేస్తూ కార్ స్టార్ట్ చేస్తాడు. నీల్ కార్ కావాలనే కార్ స్లోగా డ్రైవ్ చేస్తుంటే పక్కనే చిన్న పిల్లాడు సైకిల్ మీద కార్ కంటే కూడా ఫాస్ట్గా వెళ్ళటం చూసి, నీల్ గారు మనం ఇలానే వెళ్తే ఈ రోజే కాదు ఇంకో వన్ ఇయర్ అయినా కూడా వెళ్ళలేము. దీనికంటే నడిచి వెళ్తే ఇంతకన్నా ఫాస్ట్గా వెళ్తామేమో సర్కాస్టింగ్గా అడుగుతుంది అవని. అయితే నడిచే వెళ్ళవే, నిన్నెవరు రమ్మన్నారు చెప్పు, కావాలంటే కార్ ఆపేస్తాను. మీరు ఆపాల్సిన అవసరం లేదు నీల్ గారు, జస్ట్ డోర్ ఓపెన్ చేసుకుని దిగేయచ్చు. అసలే కారు వెళ్తుంది గాల్లో కదా వెటకారంగా అంటుంది అవని. ఇప్పుడు నీకు కార్ గాల్లో వెళ్ళటం కావాలి అంతే కదా అంటూ కార్ గేర్ మారుస్తూ క్షణాల్లో కార్ నిజంగానే గాల్లో ఉందా అన్నట్టు డ్రైవ్ చేస్తున్నాడు. నీల్ కార్ అంత ఫాస్ట్గా నడిపేసరికి అవని భయపడుతుంది. నీల్ గారు కార్ ఆపండి ప్లీజ్ ప్లీజ్ అంటూ పెద్దగా అరుస్తుంటే అవని అలా భయపడడం చూసి నీల్ ఇంకా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఆ ట్రాఫిక్లో కార్ను న్యాక్గా తప్పిస్తూ డ్రైవ్ చేస్తున్నాడు.
రేజర్ కాబట్టి ఎక్కడ తగ్గకుండా కార్ను నీల్ డ్రైవ్ చేస్తుంటే అవనికి కళ్ళు తిరుగుతున్నట్టు ఉండేసరికి కళ్ళు మూసేస్తూ కార్ ఆపండి అంటూ పెద్దగా అరుస్తుంది. సడన్గా కార్ సడన్ బ్రేక్తో ఆపేసరికి అవని కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ డోర్ ఓపెన్ చేసుకొని కార్ దిగేసరికి అవనికి కడుపులో దేవేస్తుంటే బయటకు వెళ్ళి వామిట్ చేసేసుకుంటుంది. నీల్ అవని సిచ్యువేషన్ చూసి నవ్వుకుంటూ బాగా అయింది, ఇంకోసారి నన్ను ఇది కావాలి ఇది చెయ్యాలి అనేసి అడగదు, లేకపోతే నాకే టార్చర్ చూపిస్తుందా నవ్వుకుంటూ నీల్ కార్ దిగుతూ అవని ఫాస్ట్గా వెళ్ళమన్నావు కదా, అదేంటి అలా ఆపేయమన్నావు, ఏమైంది అంటూ నీల్ అడుగుతుంటే అవని నీల్తో వాటర్ అంటూ సైగ చేస్తుంటే నీల్ వాటర్ బాటిల్ తీసుకొని మూత ఓపెన్ చేసి వాటర్ మొత్తం తాగేస్తూ లాస్ట్ డ్రాప్ కూడా తాగేస్తూ ఉన్నాడు. అవని నీల్ వైపు గుర్రుగా చూస్తుంది. నీల్ గారు, నేను వాటర్ నాకు కావాలి అన్నాను. ఓ అవునా, నేను ఇంకా నేను డ్రైవ్ చేసి అలసిపోయానని నన్ను తాగమన్నావేమో అనుకున్నా. అయ్యో ఇప్పుడెలా, ఇందులో వాటర్ అయిపోయాయి, వాటర్ నీకు కావాలని ముందే అడగచ్చు కదా మెంటల్ అంటూ బాటిల్ కిందికి వంచి చూపిస్తూ వస్తున్న నవ్వును ఆపుకుంటూ అంటున్నాడు. అవని నీల్ వైపు నడుం మీద చేతులు పెట్టుకొని చూస్తూ మిమ్మల్ని అంటూ నీల్ మీదకి వస్తూ కాళ్ళు బ్యాలెన్స్ తప్పి చెయ్యి ఎత్తుతూ వచ్చిన అవని వెళ్ళి నీల్ మీద పడిపోతుంది. నీల్ సడన్గా వచ్చిన అవనిని బ్యాలెన్స్ చేసుకోలేక నీల్ కార్ బ్యానెట్ మీద పడతాడు. అవని నీల్ గుండెలపై పడిపోయి నీల్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తుంటే నీల్ అవనిని కూడా అలానే చూస్తున్నాడు. ఇద్దరిని డిస్టర్బ్ చేస్తూ నీల్ మొబైల్ రింగ్ అవగానే నీల్ స్పృహలోకి వచ్చి అవనిని వదిలి మొబైల్ లిఫ్ట్ చేస్తూ నీల్ పక్కకు వెళ్ళగానే అవని పక్కన ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని ఫేస్ వాష్ చేసుకుంటుంది. నీల్ కాల్ మాట్లాడి వచ్చేసరికి అవని వెనుక ఒకరిని పెట్టుకొని వస్తుంది. నీల్ ఏంటి అన్నట్టు చూస్తుంటే వాడికి డబ్బులు ఇచ్చేయండి, వాటర్ బాటిల్ తీసుకున్నా, నువ్వు చెప్తే నేను ఇవ్వాలా, నేను ఇవ్వను, రేయ్ నాకు చెప్పి దానికి ఇచ్చావా, మనీ కూడా దాన్ని అడిగి తీసుకో అంటూ అవనిని చూస్తూ అంటాడు. అవునా అలా అంటారా అంటూ అవని కారులోకి వెళ్ళి నీల్ కొన్న చైన్ తీసుకొచ్చి వాడికి చూపిస్తూ, బాబు ఇది మా ఆయన నాకు కొనిపెట్టాడు, cost twenty five lakhs, just twenty five rupees కోసం నేను నీకు ఇచ్చేస్తున్నా, పండగ చేసుకో అంటూ అవని వాడికి ఇచ్చేస్తుంటే వాడు పండగ చేసుకుంటూ చూస్తున్నాడు. హేయ్ మెంటల్, ఏం చేస్తున్నావు, నీకు నిజంగానే మెంటల్ ఉందే అంటూ పర్స్ తీసి మనీ ఇస్తూ నవ్వుతున్న అవనిని చూస్తూ వెళ్ళి కారు ఎక్కి హార్న్ ప్రెస్ చేస్తాడు. Who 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 నాతోనే ఆటలా అవని ఇక్కడ అంటూ అవని వెళ్ళి కారు ఎక్కేస్తుంది. నీల్ కార్ స్టార్ట్. ఈసారికి నార్మల్గా కార్ డ్రైవ్ చేసి మొత్తానికి గుడికి చేరుకుంటారు.
హే మెంటల్, దిక్కులు చూస్తూ ఉంటావా? దిగేదేం లేదా? గుడి వచ్చేసింది. హా, వచ్చేసిందా నీల్ గారు? మొత్తానికి నన్ను తీసుకొచ్చేసారనమాట. నిన్ను నేనేం మోయలేక మోయలేక ఎత్తుకొని తీసుకురాలేదు, నా కారు తీసుకొచ్చింది. త్వరగా వచ్చిన పని చూడు. నాకు అసలే గుళ్ళు గోపురాలు అంటే చిరాకు. దేవుడి దగ్గరకు చిరాకుతో రాకూడదు నీల్ గారు, భక్తితో రావాలి. మనకు మంచి జరిగితే దేవుడు ఉన్నట్టు, జరగకపోతే దేవుడు లేనట్టు కాదు. మంచైనా చెడైనా ఎప్పుడు ఒకేలాగా తీసుకోవాలి. అంతా మన మంచికే అనుకోవాలి. దేవుడు అంటే ఏదో కాదు నీల్ గారు, మన నమ్మకం, మన నమ్మకమే అంటూ చెప్పుకుంటూ పోతుంటే నీల్ అవని మాటలకు బ్రేక్ వేస్తూ నీల్ తన పర్స్ తీసి అవని చేతిలో పెడతాడు. ఇదెందుకు నీల్ గారు? ఆ పర్స్ పట్టుకొని అటు ఇటు తిప్పి చూస్తూ అడుగుతుంది. ఆ నాకేం ఫ్రీగా తీసుకునే అలవాటు లేదు. మస్త్ నాలెడ్జ్ ఇస్తున్నావు కదా, అందుకే డబ్బులు ఇస్తున్నాను. ఇప్పుడు నాకు ఈ నాలెడ్జ్ అవసరం లేదు, కానీ ముందు పని చూడు అంటూ నీల్ కార్ దిగి ముందుకు వెళ్తుంటే అవని కూడా కార్ దిగి మూతి తిప్పుతూ నీల్ వెనక్కి తిరగటం చూసి, అమ్మో నీల్ గారికి వెనక కూడా కళ్ళున్నాయి, సీరియస్ సింహం నవ్వితే బాగుంటారు కదా, కానీ నవ్వేదేలే అంటూ ఉంటారు. మనసులోనే ముద్దుగా తిట్టుకుంటూ నీల్ పక్కకు పరిగెడుతూ వచ్చి నీల్ పక్కన నడుస్తుంది. హేయ్, ఏంటి పక్కన నడుస్తున్నావు, కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయి అవనిని చూస్తూ అంటాడు. తాళి చూపిస్తూ ఇది కట్టింది మీరే కదా, అంటే నాకు మీరేమవుతారు, మీకు నేనేమవుతాను? నేను పక్కన నడవకపోతే కృతి శెట్టి, అనుపమ పరమేశ్వరన్ వచ్చి నడుస్తారా? ముక్కు పుటాలు ఎగపిలుస్తూ అడుగుతుంది. నీల్ చుట్టుపక్కల చూస్తూ నిన్ను కదిలిస్తే మాత్రం డిస్కస్టింగ్ అంటూ కాస్త ఫాస్ట్గా నడుస్తాడు. అయ్యో నీల్ గారు, కాస్త స్లోగా నడవండి అంటూ అవని పరిగెడుతూ మడికాలు మెలిక పడుతుంటే ముందుకు పడుతూ అరుస్తుంది. ఆ అంటూ అరుస్తున్న అవని సౌండ్కి వెనక్కి తిరిగి అవని పడటం చూస్తూ అవనిని పడకుండా చెయ్యి పట్టుకొని తన మీదకి లాగుతాడు. క్షణంలో అవని నీల్ గుండెలపై ఉండేసరికి చిన్నగా నవ్వేస్తూ, thanks Neel గారు, నేనంటే కోపం అంటారు కానీ నేను ప్రాబ్లంలో ఉన్నానంటే మాత్రం చూస్తూ ఉండలేరు. హే మెంటల్, కాళ్లకు చక్రాలు కట్టుకొని తిరుగుతున్నావా? కుదురుగా నడవవా? నీకంటే చిన్నపిల్లలు నయం కదే, బాగా నడుస్తారు అవనిని తిట్టడం మొదలుపెట్టాడు. ఆ నీల్ గారు, నా కాలు నొప్పిగా ఉంది అంటూ కాళ్ళు పట్టుకొని స్టెప్స్ పై కూర్చుంటుంది.
అంటూ అవనిని కాల్ చేసేలా చూస్తూ, ఏది ఒక్కసారి చూడు నువ్వు అంటూ అవని కాలు పట్టుకోబోతే అవని కంగారుగా కాలు వెనక్కి లాగేసుకుంటూ, నీల్ గారు వద్దు, I can manage అంటూ మెల్లగా పైకి లేస్తుంది. రెండడుగులు ముందుకు వేసి మళ్ళీ పడబోతూ ఉంటే వెనకే ఉన్న నీల్ తనను పడకుండా పట్టుకుంటాడు. అవని కాలు పట్టుకుంటూ, బాగా పట్టేసినట్టుంది నీల్ గారు, నా వల్ల కావటం లేదు, కాలు బాగా నొప్పిగా ఉంది. అయితే వెనక్కి వెళ్ళిపోదామా అంటూ నీల్ అనగానే అవని బాధగా చూస్తూ, నీల్ గారు ఈరోజు నేను గుడికి వెళ్ళాలి అనుకున్నాను, చాలా ఆశపడి మిమ్మల్ని తీసుకొచ్చాను, కానీ ఇలా అవుతుంది అనుకోలేదు అంటుంటే అవని కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. హేయ్, మళ్ళీ ట్యాప్ తిప్పేస్తున్నావా? ఫస్ట్ ఆ ట్యాప్ ఆపేసేయ్. సరే వెనక్కి వెళ్ళొద్దు, ముందుకే వెళ్దామంటూ అవని ముందు కూర్చొని అవని కాలు పట్టుకోపోతే మళ్ళీ వెనక్కి లాగుతుంటే ఫోర్స్గా కాలు పట్టుకొని లాగి చూస్తున్నాడు. ఆ పడ్డదానికన్నా మీరు చూస్తేనే ఇంకా నొప్పిగా ఉంది నీల్ గారు అంటూ నీల్ భుజం మీద చెయ్యేస్తుంది బ్యాలెన్స్ చేసుకోవటం కోసం. అవని చెయ్యి తన భుజం మీద పడేసరికి ఆ హ్యాండ్ వైపు చూస్తూ, నిన్ను నేను జన్మలో తాకను, నువ్వు నన్ను తాకే ఛాన్స్ కూడా నీకు ఇవ్వను, లైఫ్ లాంగ్ నువ్వు ఇలానే ఉండాలి, అండ్ దీనికి మీ నాన్నే రీజన్ అనేసి నువ్వు నువ్విలా అవ్వడానికి నేనే రీజన్ అనేసి మీ నాన్న ఫీల్ అవుతూనే ఉండాలి. నీల్ అవని కాలు సడన్గా వదిలేస్తాడు. ఆ నీల్ గారు అలా వదిలేశారేంటి? అమ్మో నా కాలు, నేను చెప్తూనే ఉన్నా పడ్డదానికంటే ఇదే నొప్పిగా ఉంది. హే మెంటల్, ఆ స్పీకర్ బాక్స్ మ్యూట్ చెయ్యి, ఇప్పుడు వెళ్దామా వద్దా అంటూ అవని ముందు నుంచి పైకి లేస్తాడు. అంత కోపం ఎందుకులే, నేనే వస్తాను అంటూ అవని మెల్లగా నడుస్తూ కాలు నొప్పిగా ఉండటంతో రైలింగ్ పట్టుకొని నడుస్తుంది. మెంటల్ మేడం, ఇలా నడిస్తే గుళ్ళో దేవుడు కూడా అలసిపోయి బబ్బు అంటాడు. నీల్ మాటలకు అంత నొప్పిలో కూడా అవనికి నవ్వు నచ్చేస్తుంటే, నేనేం చెయ్యను నీల్ గారు అంటూ మళ్ళీ కాలు బ్యాలెన్స్ తప్పి వెళ్ళి నీల్ మెడ చుట్టూ రెండు చేతులు వేస్తూ నీల్ మీద పడిపోతుంది. రాధాకృష్ణులు ఒకరిని ఒకరు చూసుకుంటున్నట్టు అవని పై మెట్టు మీద నీల్ కింద మెట్టు మీద ఇద్దరు ఉన్న స్టాండింగ్ పొజిషన్ చూస్తే ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఉన్నారు. కాసేపటికి నీల్ అవని నుంచి చూపు తిప్పేస్తూ అవనిని నీల్ తన రెండు చేతుల్లోకి తీసుకొని ఎత్తుకుంటాడు. నీల్ గారు నీతో పెట్టుకుంటే ఈరోజు ఇక్కడే ఉంటాం, కాసేపు సైలెంట్గా ఉండు అంటూ లిఫ్ట్ చేస్తూ నీల్ స్టెప్స్ ఎక్కుతున్నాడు. నీల్ అలా ఎత్తుకునేసరికి అవని నీళ్లు ప్రేమగా చూస్తూ తన మెడ చుట్టూ చేతులు వేసి ఇంకా దగ్గరగా వస్తూ నీళ్లు అలానే చూస్తూ ఉంది. అమ్మో, కమిట్ అయ్యి తప్పు చేశానా? దొంగ మొహంది చూడడానికి బక్కగా ఉంది కానీ వెయిట్ మాత్రం బాగానే ఉంది అనుకుంటూ ఎక్కుతున్నాడు. నీల్ గారు నన్ను మోయలేకపోతే దించేయండి, నేను నడుస్తాను. అంటే మీరు నన్ను మోయలేరేమో. నీల్ ఇక్కడ ఎక్కడ తగ్గేది లేదు అంటూ బింకంగా నీల్ అవనిని లిఫ్ట్ చేస్తూ నడుస్తున్నాడు. నీల్ ఫేస్ అంతా స్వెట్ పోస్తుంటే అవని తన పైట చెంగు తీసుకొని నీల్ మొహానికి ఉన్న స్వెట్ తుడుస్తుంది. ఒసేయ్ మెంటల్, బాగా ఎక్కువ చేస్తున్నావు, కాస్త తట్టుకో. అవని మూతి తిప్పుతూ ఏదో నాకు హెల్ప్ చేస్తున్నారు కదా, అందుకే నేను హెల్ప్ చేస్తున్నా నీల్ గారు. నీల్ వన్ I పైకెత్తి చూస్తూ ఇదే తగ్గించుకుంటే మంచిది అంటూ అవనిని పైకి తీసుకొచ్చి వదిలిపెడతాడు. ఇద్దరు ఇంకా మెల్లగా నడుస్తూ గుళ్ళోకి వెళ్తారు. అయ్యయ్యో నీల్ గారు, ఏంటి కింద పూలు కొబ్బరికాయ మర్చిపోయాను, నేనెళ్ళి తీసుకొస్తాను. ఛా, ఏయ్ నిన్ను మళ్ళీ నేనే మోసుకెళ్ళాలా మెంటల్? ఆ మైండ్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చావా? కాస్త దాన్ని అప్పుడప్పుడన్నా వాడు అంటూ నీల్ కోపంగా చూస్తూ కిందికి వెళ్తాడు. అయ్యయ్యో నీల్ గారు, పర్స్ నాకే ఇచ్చారు, కిందికి వెళ్ళి ఎలా తీసుకొస్తారు? మళ్ళీ వస్తారులే, నన్ను ఆడుకున్నారుగా, టూ కిలోమీటర్స్ కారు తోయించారు, ఇప్పుడు మళ్ళీ పైకి వస్తారు అని పర్స్ చూసి నవ్వుకుంటూ చిన్నగా గుళ్ళోకి వెళ్తుంది. అబ్బా, ఈ కాళ్ళొకటి ఇప్పుడే పట్టేయాలా, ఒకటే నొప్పిగా ఉంది. పాపం అంత దూరం ఎత్తుకునే వచ్చారు, ఎలా వెళ్తున్నారో ఏంటో అనుకుంటూ అవని గుళ్ళకి వెళ్తుంది. అమ్మాయి త్వరగా, అర్చన అష్టోత్తరామా? ఈయనకి మా ఆయన కంటే అర్జెంట్ ఉంది. పూజారి గారు అంత తొందరెందుకు? ఇప్పుడు ఏ పూజకి ఎంత టైం పడుతుంది? ఏది చేస్తే అమ్మవారు కరుణించి నేను కోరుకున్న కోరికలు తీరుస్తారు? ఇప్పుడు నాకు కన్నయ్య అంటే చాలా ఇష్టం, కానీ ఈరోజు అమ్మవారి గుడికి వచ్చాను, అందుకని కన్నయ్య ఎప్పుడు రాకుండా ఇప్పుడు వచ్చానని అమ్మవారు ఏమైనా కోపం తెచ్చుకుంటే దానికి ఏమైనా స్పెషల్ పూజలు ఉన్నాయా? అవని ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు పూజారి గారి మీద మాటల యుద్ధం ప్రకటించింది. హే మెంటల్, నీల్ గారు వచ్చేసారా? నాకు తెలుసు మీరు మళ్ళీ వస్తారని. ప్రిడిక్షన్ చెప్పటం ఏమైనా నేర్చుకున్నావా మెంటల్ అంటూ కాస్త ఆయాసపడుతూ అడుగుతాడు. అప్పటికి పరిగెడుతూ కిందికి వెళ్ళి పూలు పళ్ళు తీసుకొని మనీ కోసం చూసి పర్స్ అవనికి ఇవ్వటం గుర్తొచ్చి మళ్ళీ పైకి వచ్చేసరికి అలా ఉన్నాడు. కాదు నీల్ గారు, పర్స్ నా దగ్గరుంటే మీరెలా డబ్బులు ఇస్తారు? నీల్ పర్స్ చూపిస్తూ నవ్వుతుంది. ఒసేయ్, నీకు ముందే తెలిస్తే ఇవ్వచ్చు కదా.
అంటే నన్ను ఊరికే మాట్లాడుకో అంటారు కదా నీల్, అందుకే సైలెంట్గా ఉన్నాను. ఇదిగోండి పర్స్, వెళ్ళి మళ్ళీ త్వరగా వచ్చేయండి. డౌట్ లేదు, ఇది ఇందాకలా నేను చేసిన దానికి రివెంజ్ తీర్చుకుంది. నాకు దొరుకుతావే, అప్పుడు చెప్తాను నీ పని మనసులోనే అనుకుంటూ ఆవనిని చూస్తుంటే నీల్ చూపుల అర్థం తెలిసిన ఆవని నవ్వలేని చిన్న నవ్వు ఒకటి నవ్వుతుంది. బాబు, ఈ నారామణి తమరి సతీమణినా నాయనా? అవును, నా కర్మకాలి ఏదో చేసేద్దామనేసి చేసుకున్నా, కానీ ఇలా అవుతున్న అవనిని మింగేసేలా చూస్తూ అన్నాడు. నేను రెండు నిమిషాలు కూడా భరించలేకపోయాను, కానీ ఈ నారీమణిని భరిస్తున్న నీ ఓపికకు ఒకటి కాదు వంద నరికేలాలు కొట్టినా తప్పులేదు. పూజారి గారు అంటూ గుర్రున చూస్తుంది అవని. ఇది మాత్రం నిజం చెప్పారు. మీకు అదేంటి ట్యాక్స్ what ఏమంటారు? హా, దక్షిణ పదివేల నూట పదాలు ఇచ్చినా తప్పులేదు అంటూ నీల్ అవనిని చూసి కిందకు వెళ్ళిపోతాడు. అందరూ నన్నే అనేవాళ్ళే, ఏదో కొంచెం ఎక్కువ మాట్లాడితే నేను అల్లరైపోతానా? మీలాగా ఎప్పుడూ కోపంగా ఉండాలా? అది నా వల్ల కాదు. నేనెప్పుడూ ఇలా నవ్వుతూ నవ్విస్తూనే ఉంటాను. అంతలో నీల్ వస్తుంటే సైలెంట్ అవుతుంది. ఇద్దరూ కలిసి అమ్మవారికి పూజలు చేస్తారు. పూజారి గారు, ఈ చైన్ అమ్మవారి పాదాల దగ్గర పెట్టివ్వండి అంటూ అవని ఆ చైన్ ఇచ్చి దండం పెట్టుకుంటూ, అమ్మ, ఇన్నాళ్ళు నేనెవ్వర్నీ ఏది అడగలేదు. నాకేం కావాలో నాకన్నా ముందే మా వాళ్ళు ఇచ్చేవాళ్ళు. నాకంతా నా కన్నయ్య చూసేవాడు. ఈ బంధం కూడా నా కన్నయ్య వేసిన బంధమే అనేసి నమ్ముతున్నా. నీల్ గారి మనసులో ఏముందో తెలియదు, కానీ నా మనసులో ఆయనే ఉన్నాడు. ఆయన మనసు మార్చి నన్ను తన పిల్లలకు తల్లి అయ్యేలా దీవించు చాలు. కావాలనంటే అప్పుడు మా ఆయనతో నీకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయిస్తా. అంతలో నీల్ పొలమారుతూ దగ్గుతుంటే అవని కళ్ళు తెరుస్తుంది. అబ్బో, బాగా గట్టిగా కోరేసుకున్నా, బాగా దగ్గుతున్నారు. హా, ఏం కాదులే, కన్నయ్య ఉన్నాడుగా చూసుకుంటాడు. నీల్ గారు జాగ్రత్త అంటూ తడుతూ నీల్ సీరియస్గా చూసేసరికి అవని వెనక్కి వచ్చేస్తుంది. పూజారి గారు వస్తూ ఇద్దరిని చూసి నవ్వుతూ పరవళ్ళు తొక్కే సెలయేరు సంద్రాన్నే చేరుతుంది. సంద్రానికే మాట వింటుంది. అలానే మీ ఆవిడ కూడా నీకే మాట వింటుంది నాయనా. ఇద్దరు ఆ మాటకు ఒకరినొకరు చూసుకుంటూ మళ్ళీ నీల్ తన చూపు తిప్పేస్తాడు. నీల్ గారు, ఇక్కడే కాసేపు కూర్చుందాం ప్లీజ్, కాసేపు నీల్ గారు ప్లీజ్ ప్లీజ్ అంటూ అడుగుతుంటే త్వరగా అంటూ అక్కడే పక్కన కూర్చుంటారు ఇద్దరు. అవని ఆ చైన్ తీసి, నీల్ గారు పసుపు తాడికి బంగారం పెళ్ళైన పదహారు రోజులకి వెయ్యాలి, కానీ మనం ఇన్నాళ్ళకి వేస్తున్నాం, కాస్త హెల్ప్ చేయండి. హే, నీకు నేను కొనివ్వటమే ఎక్కువ, మళ్ళీ హెల్ప్ చేయటం కూడానా?
ఎక్కువ తక్కువ కాదు, అసలు హెల్ప్ చేయటం కాదు, ఇది మీ రెస్పాన్సిబిలిటీ. తన తాళి తీసి చూపిస్తూ, ఇది కట్టింది మీరే కాబట్టి మీరే చేయాలి. సూత్రాలు చైన్లో గుచ్చి ఆ చైన్ మళ్ళీ నా మెల్లో వేయాల్సింది మీరే. ఎవడు పడితే వాడొచ్చి చేయడానికి ఇదేం బొమ్మల పెళ్ళి కాదు. అగ్నిసాక్షిగా వేద మంత్రాల నడుమ నా మెల్లో దీన్ని మీరు కట్టారు. అంటే ఆ క్షణం నుంచే నా కష్టమైన, సుఖమైన, బరువైన బాధ్యతైన అన్నీ మీరే. భార్యగా సొసైటీలో విలువ ఇవ్వటం కాదు, ఆ విలువలు కాపాడాలి కూడా. నేను చెయ్యను అంటే ఊరుకుంటానా? మీరే చేయాలి. అవని మాటలు వింటున్న పంతులు గారు వచ్చి, బాబూ అమ్మాయి సరిగ్గా చెప్పింది. భర్తగా తన బరువు మోయటమే కాదు, తన బాధ్యత తీసుకొని గౌరవం కూడా నువ్వే నిలబెట్టాలి. బొజ్జస్యు మాత, భార్య అమ్మలా మరి భర్తకు బిడ్డగా దగ్గరుండి కడుపు నింపుతుంది. కారణేషు మంత్రి, కష్టాల్లోనూ సుఖాల్లోనూ ఏది మంచి ఏది చెడు అని చెప్తూ నీ ఉన్నతి కోరుకుంటూ నీకెప్పుడు మంచి జరగాలి అని చూస్తుంది. కార్యేషు దాసి, నీకోసం దాసిలా మరి అన్ని పనులు నీకోసం సంతోషంగా చేస్తుంది. రూపేషు లక్ష్మి, ఎప్పుడు కూడా రూపంలో లక్ష్మీదేవిలా అలంకరించుకొని నీ నట్టింట్లో తిరుగుతూ నీకెప్పుడు ఇంట్లో లక్ష్మీదేవి కొలువుండేలా చేస్తుంది. సాయనేషు రంభ, పడక గదిలో రంభలా నీకు స్వర్గ సుఖాలను అందిస్తూ నీ ప్రతిరూపాన్ని నీకు మళ్ళీ కానుకగా అందిస్తుంది. క్షమాయ దారిత్రి, అవని వైపు చూస్తూ, క్షమాయ దారిత్రి అంటే అది మగవారి కోసం కాదు, మీకోసమే. క్షమించటంలో ఆడది భూదేవితో సమానం. భర్త తెలిసో తెలియక తప్పులు చేస్తే ఆ భూదేవి తన బిడ్డలను తన కడుపులో దాచుకున్నట్టు నువ్వు కూడా నీ భర్త తప్పును నీ కడుపులో దాచుకొని నువ్వు పట్టుకున్న అతని చెయ్యి వదలకుండా క్షమించటంలో ఆ భూదేవిని తలపిస్తూ ముందుకు సాగాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మనం తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం. ఆకు ఒక్క సున్నం వేస్తేనే నోరు పండుతుంది, సున్నం ఎక్కువైతే పొక్కుతుంది. అన్నిటినీ సమాపాలలో వాడటం తెలుసుండాలి. ఇలా ప్రతి దాంట్లో కూడా భార్య తన భర్త గౌరవాన్ని కాపాడుకుంటుంది. అలాంటి ఆ భార్య గౌరవాన్ని కాపాడేది ఈ తాళి మాత్రమే. అది నీ హక్కు బాబు, కాదు చెయ్యను అనకూడదు. నీ గౌరవం నిలిపేది ఈ మూడు మూర్ల పసుపు తాడు. అయితే దాన్ని కాపాడే బాధ్యత నీది. కాదు అనకుండా నీ భార్య చెప్పినట్టు చెయ్యి. నీల్పై అతని మాటలు మంత్రాల్లా పనిచేస్తుంటే నీల్ అతను చెప్పినట్టే మంగళసూత్రాలను చైన్లకు మార్చి ఆ చైన్ ఆవని మెల్లో వేస్తాడు. ఆవని తన మెల్లో నీల్ వేసిన తాళి చూసుకుంటూ, కన్నయ్య నువ్వున్నావయ్యా, మా నీల్ కన్నాను ఎలా ఒప్పించాలా అనుకున్నా, ఎలాగైతే ఒప్పుకున్నాడు. ఏయ్ మెంటల్, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? ఈరోజు మనం వెళ్ళేదేమైనా ఉందా లేదా ఇంటికి?
ప్రసాదం తీసుకొస్తాను స్వామి, అన్నిటికీ తొందరే అంటూ చిన్నగా అంటూ అవని ప్రసాదం కోసం వెళ్తుంది. ఇద్దరు ప్రసాదం తిన్న తర్వాత అవని కొబ్బరి కొట్టడానికి అవస్థలు పడుతుంటే నీల్ అది చూసి అవని చేతిలో విసురుగా లాక్కొని కొబ్బరి పగలగొట్టిన అవని నోట్లో రెండు ముక్కలు కుక్కి, అయిపోయిందా, ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా? నీల్ కోపం చూస్తూ హ్మ్ అంటూ నవ్వుతూ అంటుంది. అవని అయిపోయింది అంటూ కాస్త గట్టు మీద కూర్చున్నది కాస్త కిందకి దిగుతుంటే అక్కడే కింద పడేసిన కొబ్బరి చిప్ప పెంకు మీద నీల్ చూపు పడుతుంది. కాస్తుంటే అవని కాలు ఆ పెంకు మీద పడుతుంది. అనగా నీల్ ఫాస్ట్గా దూకి ఆ పెంకు తీసేయాలి అనుకునేంతలో అవని దిగటం, నీల్ చెయ్యి మీద కాలేయటం, ఆ పెంకు నీల్ చేతిలో గుచ్చుకుపోతుంది. ఆ అంటూ నీల్ అరుస్తూ చెయ్యి తీసేసరికి ఆ పెంకు గుచ్చుకొని బ్లడ్ వస్తుంది. అవని అది చూసి కంగారు పడుతూ అయ్యో నీల్ గారు అంటూ గుళ్ళోకి ఫాస్ట్గా వెళ్ళి అమ్మవారి దగ్గరున్న పసుపు అండ్ చిన్న క్లాత్ తీసుకొచ్చి నీల్ చెయ్యి పట్టుకోబోతుంది. ఏయ్, నాకు నీ బోర్డ్ హెల్ప్ ఏం అవసరం లేదు అంటూ నీల్ విసురుగా చెయ్యి లాగేసుకుంటుంటే నీల్ చెయ్యి పట్టుకొని మళ్ళీ లాగుతుంది. కానీ మళ్ళీ అలానే నీల్ లాగేసరికి అవని నీల్ చెంప మీద లాగి పెట్టి కొడుతుంది. చెప్తే అర్థం కాదా, చిన్న పిల్లాడిలా చేస్తున్నారు అంటూ ఆ బ్లడ్ క్లీన్ చేసి పసుపు వేస్తుంది. ఏయ్, నువ్వు నన్నే కొడతావా, పైగా ఇంత గట్టిగా కొడతావా? ఇలానే చేస్తే ఇంకోటి కొడతా, ముందు సైలెంట్గా పదండి. అవని నీల్ చేతికి కట్టు కడుతుంది. అవని కట్టు కడుతుంటే ఆ బ్లడ్ చూస్తూ ఉంటే తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే నీల్ చేతిని తడిపేస్తాయి. తన కోసం ఇంతలా ఏడుస్తున్న వాళ్ళను చూస్తున్న నీల్ కాసేపు అవనినే చూస్తున్నాడు. నీల్ చెంపన చెయ్యేసుకొని చూస్తూ, ఏ మెంటల్, నన్ను కొట్టి నువ్వేడుస్తున్నావా? కొట్టింది నన్ను, ఎవరైనా చూస్తే నేను నిన్ను కొట్టానేమో అనుకుంటారే, నన్నే కొట్టి నాకు ట్రీట్ చేస్తున్నావా? మరి మీరెందుకు ఇలా చేశారు? మహా అయితే అది నా కాలికి గుచ్చుకునేది అంతే కదా, ఇలా బ్లడ్ వచ్చేలా చూడండి. హా, నువ్వు చెప్పలేదని చేశానే, నిన్ను బాధ పెట్టే హక్కు నాది మాత్రమే, అది ఇంకెవరికో ఎందుకిస్తాను? నిన్ను కొట్టినా తిట్టినా ఏడిపించినా అదంతా కూడా నేనే చేయాలి. ఇప్పుడు నన్నే కొడతావా? నా చేతిలో అయిపోయావే, నీ సంగతి తర్వాత చెప్తాను అంటూ నీల్ అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళిపోతాడు. నన్ను అనే హక్కు మీదే అంటున్నారు, అసలు నేనే మీ హక్కు అనే నిజాన్ని ఎప్పుడు తెలుసుకుంటారు నీల్ గారు? అయినా ఏదో బాధలో కొట్టేశాను, ఇప్పుడు నన్నేం చేస్తాడో? కన్నయ్య నువ్వే చూసుకోవయ్యా, నన్నే బాధ పెడతాను అంటున్నాడు కానీ అదేం చేయలేడులే, నేను బాధపడితే చూడలేడు, నన్నే బాధ పెడతాడా? నవ్వుకుంటూ నీల్ వెనక మెల్లగా స్టెప్స్ దిగుతుంది. ముందు వచ్చే ఉపద్రవం నీల్ వల్ల తన మనసు పడే బాధ గురించి తెలియక నీల్ మీద ప్రేమను పెంచేసుకుంటూ. ఈ స్టోరీ ఇంకా ఉందండి, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for listening. Bye.